పెళ్లి కుమారుడికి పిల్లనిచ్చే మామగారు చదివించేది ఏం లేదు.
పెట్టండి.
ఏం లేదా నాకు ఆశీర్వాదం చెప్పు.
చదివించదు కాదు, ఇబ్బంది ఏం పర్వాలేదు. ఇందాక చేసి
అది
చెప్పు, చెప్పు, చెయ్యి చెప్పు.
అలా రెండేసం
కొట్టుకోమాకండి.
కరెంట్ కాలుతుందంటారండి.
ఎక్కడ హౌస్, ఎక్కడ వాళ్ళు కరెంటు వాళ్ళు?
ఆడు
చదువు చదువు వాళ్ళు.
బాబాయ్ బాబాయ్ పైకి
ఫస్ట్ తీసింది.
ఈ కాలం మనిషి ఆ కాలం మనిషి ఉంటుందా?
ఏంది కిరణ్ మళ్ళీ చెప్పు.
లోపల తీసి
లాక్కుందంట ఆపిల్లే.
పంపిస్తా మిమ్మాయి.
ఇచ్చినవా?
Hi friends, welcome back to our channel smiley Suma. నిన్న పెళ్లి బట్టలు మార్చుకునే దాకా అయితే వీడియో పెట్టాను కదా, ఇది నెక్స్ట్ వీడియో అనమాట. అంటే పెళ్లి మొత్తం వీడియో చూసేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది, సరదాగా ఉండిద్ది అనమాట. ఇక్కడ ఫోజ్ ఇస్తుంది మా తమ్ముడు అనమాట. పెళ్లి కొడుకు కూడా తమ్ముడు అవుతాడు, అందుకని అలా ఇస్తుంది. మా తమ్ముడికి అయితే హాయ్ చెప్పండి, ఓకేనా? పెళ్లి చూసేయండి.
చూడండి చూడు.
అమ్మాయి అబ్బాయి బాబా మంచిదండి.
రెడీ ఒకసారి చూడండి.
సూర్యాభిధాన గ్రహణ అత్యంత అనుకూలిత సుఖాశుభప్రీత శోభనాధ్యాయ ఆగమన ఇద్దరు పట్టుకొని చుట్టూ తిప్పండి. ఆగమనాయ సర్వైశ్వర్యావృద్ధస్తు ఐశ్వర్యాశ్వర్యాయ నమః. కళ్ళగద్దుకో నమస్కార కరోమి. ఆదిత్యశ్రేయాయ నమః. సోమస్య రాజాయ శ్రేయావృద్ధస్తు సర్వకళశ్రేయాయ నమః. ఐశ్వర్యావృద్ధశ్రేయావృద్ధస్తు ధనం ధాన్యమశు బహుత్తలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఏంది పిల్ల?
నమః.
ఏంది తలకాయ అటు పెట్టు అటు పెట్టు.
సరే నువ్వు
వాళ్ళేందమ్మ కొట్టే వాళ్ళ పెట్టేవాళ్ళ?
తర్వాత తర్వాత
కానీ అయ్యా
ఒకసారి మా తలంచు మాకమ్మ, నువ్వు తలంచుతున్నావు బాబాయ్ కొంచెం ఇటు బా. ఈ చేయి కింద దించు, ఈ చేయి కింద దించు
అవును,
రే
బుజ్జి.
అన్నీ పోసుకొని కొంచెం పోసుకోవాలి.
మా బుజ్జి, మా చిట్టి ఇటు వచ్చేవా కొద్దిగా.
అమ్మా అటు
ఈ పోతే కాదు, ముందు
దగ్గర కూర్చోండి మీరు పోసుకునేటప్పుడు.
బాగా ఎత్తిపోయి పోయి పోయి.
ఆటో నువ్వు పైకి ఎత్తురమ్మా.
కొంచెం వంగు.
వంగు.
వెనకాల కట్టింది.
తోలొస్తాను
మరి నీ చెంగు ఇదేగా బయట
సరే
నీకు అర్థం కాదు.
అయ్యగారు త్రిపుర పొదిలి
శ్రీయామర్తిష్యమాయుష్యమారోగ్యం. మైకి టీ బుజ్జి ఏ పక్క వస్తుందేమో.
ఇటు పక్క నుంచి వెళ్ళాలి. తెల్లంపల్లి, చందారం,
బట్టలు ఇవ్వండి.
మా ఇద్దరు ఒకసారి ఇచ్చారా?
ప్రసాదం చేస్తూ నీ యొక్క వివాహ మోక్షకాలం ముందు నీ యొక్క మేనమామ గారు ఏం పేరయ్యా?
మా నువ్వు కానీ చూడాలి. మా ఇచ్చాడమ్మా బుజ్జి.
శ్రీను. ఇంటి పేరు కమతం.
మా కొంచెం లాగమ్మా.
శ్రీను దంపతుల అమ్మ పేరు ఏం పేరు?
మా ఇచ్చాడమ్మా ఒకసారి.
పైకి సరి పెట్టు స్వామి.
ఏమండి చూడాలండి, ఏమండి చూడాలి.
లక్ష్మీ దంపతుల శారద. ఐశ్వర్య పెళ్లి కుమార్తె ఐశ్వర్యాసుతో
ఓకే
ఇచ్చేయండి అమ్మ.
మేనకోడలు ఆశ్రయించింది. వస్త్రార్థములు ఇచ్చావా?
ఓకే, ఇంకా చుట్లు పెట్టండి ఒకేసారి.
చుట్లండి.
ఇచ్చావా? కూర్చోమ్మా, కూర్చో.
బట్టలు పక్కన పెట్టి
ఆ త్వరగా కూర్చొని ఏళ్ళు ఉంగరాలు పిల్లలు నా చేతికి ఇవ్వండి, మళ్ళా ఇస్తా. మెట్ల వరకు పెట్టండి. సర్వైశ్వర్యాహుస్తు.
కూర్చోండి, కూర్చోండి.
అయ్యా మీ కుమారుడు
బస్ పట్టలేసుకోండి, బస్ పట్టలేసుకోండి. కూర్చోమ్మా నువ్వు కానీ.
కోటేశ్వరరావు అబ్బాయికి మీ యొక్క
నా బాచిపట్లు వేసుకోమ్మా బుజ్జి.
గారు
కీలక వాసన ఏమైనా ఉన్నాయా?
ఎడంకాలు లోనా పెట్టేసి, లోనా పెట్టేసి,
వాచి ఉంగరాలు కానీ
అన్నీ అయిపోయినాయి.
లోనా పెట్టేసి పూర్తి పెట్టేసి, అది ఇలా పట్టుకో.
చైన్ కానీ
ఏం లేదు, ఇచ్చే అన్నీ అయిపోయింది.
అంతే.
ఓకే గుడ్. మోకాలు పైకి రండి.
సర్వైశ్వర్యాహుస్తు.
దగ్గరికి రండి, ఏంది దూరం వెళ్ళిపోతున్నారు?
ఇచ్చేదేం లేదు ఇంకా.
బుజ్జి అటు జరగ
ఏం లేవు చేతులు
ఐశ్వర్యాహుస్తుయాయ నమః.
మాకమ్మా, ఇటు జరగండి పూర్తిగా.
అంటే ఆశీర్వాదాలు ఉన్నాయి చెప్పు.
అది
విత్తి చాలు ఇంకేందిగా.
అది
సర్వైశ్వర్యావస్తు. పెళ్లి కుమారుడికి పెళ్ళించే మామగారు ఇక
ఉండు,
పెట్టండి.
చదివించేది ఏం లేదు.
ఏం లేదు అని నాకు ఆశీర్వాదం చెప్పు.
చదివించేది కాదు, ఇబ్బంది ఏమో పర్వాలేదు. ఇందాక చేసేసాం.
అది
సర్వైశ్వర్యాహుస్తుయాయ నమః. కాళీ పెట్టమ్మా.
మా పెట్టి ఒకసారి పట్టుకున్నాము.
సర్వైశ్వర్యా
కొత్త ఎవరం చేస్తారు.
ఇద్దరు లాక్కోండి, సరిపోతుంది అమ్మా.
ఉంగరు
అమ్మాయి గాజులు ఇటు పైకి అనుకొని బిందులో చేయబెట్టు.
సిరిగా
అయ్యగారు ఇక్కడ ఉంగరం లేదా? ఓ బా, మీరు కూర్చుంటారా లేకపోతే మమ్మల్ని పైకి ఎత్తమంటారు? మరి కూర్చోండి బాబాయ్, కొంచెం నువ్వు మా ఇద్దరి దగ్గరికి వెళ్ళండి అమ్మా, ఇద్దరి దగ్గర.
అమ్మాయి చేపెట్టు చెయ్యి. అమ్మాయి బాబు హలో చేపెట్టండి. ఇదిగో అది చైను చేతికి ఇంకా ఒకటి ఉంగరం చూడు సార్, ఏమో వస్తువులు ఒక ఉంగరమే ఉంది కదా. ఎవరైనా ఓపుకుంటే ఇద్దరు రెండు కలిసి ఒకటి తేవచ్చు,
అమ్మ తీయం.
పంతులు గారు స్వామి కరెంట్ తీకాల్సిందంట వాళ్ళకి చెప్పు.
లేదా
మైకులో ఒక మాట.
చెప్పు చెయ్యి చెప్పు.
అలా రెండేసం కరెంట్ కాల్సిందంట
ఎక్కడ హౌసు, ఎక్కడ వాళ్ళు కరెంటు వాళ్ళు?
నా
ఆడు
చదువు చదువు కాదు.
బాబాయ్ బాబాయ్ పైకి తీసినావా?
అది
ఫస్ట్ తీసింది.
ఈ కాలం మనిషి ఆ కాలం మనిషి ఉంటుందా?
ఏంది కిరణ్ మళ్ళీ చెప్పు.
లోపల తీసి
ఇది తీసింది.
లాక్కుందంట ఆపిల్లే.
పంపిస్తా మిమ్మాయి అమ్మాయి గెలిచింది మిమ్మాయి.
ఇచ్చినవా?
ఇంట్లోనే వదినా.
నువ్వు చేయించకూడదు,
ఈసారి నువ్వే తీయాలి.
నీళ్ళ కింద పోతే మీద పడుతుంటే.
ఓకే ఓకే, సాధించినమ్మా,
నువ్వు ఆ చెయ్యి బిందె పట్టుకో, ఆ చెయ్యి బిందె పట్టుకో, ముందుకు లాక్కో,
ఏది ఇంకోసారి అను అను.
సాధించినమ్మా
ముందుకు లాక్కరా.
అబ్బా,
బంగారు తల్లి.
అది మూడోసారి, ఇంకా 2 సార్లు పోయి చాలు.
కూతురు సాధించిందంట.
సాధించిన.
ఇందాకంటే వదిలేమన్నా బాగానే ఉంది.
మామూలు చెప్పు, మైక్లో చెప్పు.
రెండోసారి మూడోసారి పోయితే ఎట్లా?
ఆమె బిందెలోనే మళ్ళీ ఆమె చేతిలోనే పడి
ఎందుకు పడ్డాయి?
ఇద్దరు తీశారు. బంగారం అమ్మాయి తీసింది, మెట్లు అమ్మాయి.
అడుగు మరి, చెప్పమని మరి.
ఒక నువ్వు ఇచ్చినావు, నువ్వు ఇచ్చినావు చేతుడు, నువ్వే ఇచ్చింటావు.
ఆ సరే అనుకోయా, చెయ్యి కింద పెట్ట నువ్వు.
ఆశశ్రియాయ నమః.
ఆలోడు కాదు అయ్యగారు వాళ్ళ.
ఇలా అది అదే ఇలా
ఏ అర్రే.
ఒకసారి పట్టుకోరా, బిందె మధ్యలో జరుపుకొని,
ఆశ్రయాయ నమః. అదిగో ఆ వీడియో చూపించు,
ఇంక సరిపడే స్వామి 3 సార్లు.
బిందె మధ్యలో జరుపుకో, మధ్యలో జరుపుకోమ్మా.
ఇంకా రెండు తీసుకో.
నీకల్లా ఒక్క బుజ్జి కొద్దిగా.
ఇదిగోమ్మా.
పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా పెళ్ళి అయిపోయినాక అరుంధతి నక్షత్రం చూపించడానికి అయితే బయట తీసుకెళ్లారనమాట. వాళ్ళు తిరిగి వచ్చాక ఇంకా ఫ్రెండ్స్ అందరు కలిసి గిఫ్ట్లు అవన్నీ ఇచ్చేశారు. ఇప్పుడైతే గిఫ్ట్ ఇస్తుంది వాళ్ళ తమ్ముడు అనమాట. ఇంకా మా అమ్మాయి వాళ్ళందరూ ఎక్కి ఫోటో దిగాక నేనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయాము, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి. పెళ్లి చూశారు కదా, మా కల్లా అయితే పద్ధతులు ఆచారం ఎలా అయితే ఉండిద్ది, మీ కల్లి పద్ధతులు ఆచారం ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మా ఆచారాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.